Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే recipe veg gobi Manchurian rice అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్ బీన్స్, క్యారెట్, కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి, జీలకర్ర, గరం మసాలా పౌడర్, ఉప్పు, కారం, కొద్దిగా పసుపు అండి. అలానే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోబీ మంచూరియా అండి, అల్లం వెల్లుల్లి మసాలా, రైస్ అండి ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఒక కడాయిలో మనము ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనము కరివేపాకు వేసేసుకుందామండి. అలానే ఉల్లిపాయ ముక్కలు వేసి దీన్ని లైట్గా ఫ్రై అయితే చేసేసుకుందాము. ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి మసాలా వేసి దీన్ని కొద్దిగా మిక్స్ చేసుకుందామండి, అడుగంటుకోకుండా. ఇందులోకి మనము క్యారెట్, బీన్స్, ముందే పచ్చిమిర్చి యాడ్ చేశానండి, ఆనియన్స్తో చెప్పలేదు. రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసి దీన్ని కొద్దిగా మిక్స్ చేసేసుకుందామండి. చూడండి ఏం చక్కగా మిక్స్ అయిపోయిందో. ఉడికి వెజిటేబుల్స్ కూడా బాగానే కుక్ అయ్యాయండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసింటే. ఇప్పుడు ఇందులోకి మనము గరం మసాలా కూడా వేసుకుందాము. వేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోబీ మంచూరియని కూడా ఇందులో వేసి మిక్స్ చేసేద్దామండి. చూడండి, ఇందులోకి వేసిన తర్వాత పొడి పొడిగా ఎలా ఉందో. ఇప్పుడు రైస్ వేసి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఏం చక్కగా ఇలాగా మిక్స్ చేసుకుంటే ఆ మంచూరియన్ టేస్ట్ అంతా మనకి రైస్లోకి వస్తుందండి. ఆ వెజిటేబుల్స్ వేసాం. ఎంతో టేస్టీ అయినటువంటి veg gobi Manchurian rice ready అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.